రాష్ట్రమవరుంధే వసిష్ఠ సమానానా గ్రామకామాయ హోతవ్యా రాష్ట్రం వైరాష్ట్రభృతో రాష్ట్రకోస జాతానవరుంధే గ్రామే బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
రెడీ. యా. అన్న ఒకసారి వెనక్కి రా అన్న, లైవ్ ఉందా?
చెప్పండి.
అయిపోతారు కదా ఇంకా చెప్పు.
ఫారెస్ట్.
ఏం పేరు అది? లైవ్ తీసుకున్నారా? నన్ను పంపట్లే, నన్ను పంపట్లేదు. లైవ్ అయిపోయింది, అయిపోయింది.
ఇలాంటప్పుడు పెట్టుకో రెండు కెమెరాలు.
ఒకదానికే పర్మిషన్ ఇవ్వన్నా, ఒకదానికే పర్మిషన్ ఇవ్వన్నా.
వెంటనే వేయచ్చు సార్.
సార్ నాకు లైవ్ వెళ్తుంది సార్, పంపించలేదు సార్.
మీరు లాస్ట్ టైం గ్రేడియంట్ చూపించారు సార్. అక్కడ నుంచి ఇది ఇనాగ్రేట్ చేసినప్పుడు మీరు చూపించారు సార్ గ్రేడియంట్.
అదే నేను ఏదంటే అక్కడ కూడా వేస్తే సరిపోతుంది.
అక్కడ నిలబడి చూపించారు.
ఇప్పుడు మీరు ఒక పని చేయండి, దీన్ని
ఫేజ్ వన్ది ఇది కంప్లీట్ చేస్తాం సార్. మొదలుపెట్టి మధ్యలో అయిపోయింది, we can complete sir.
ఇప్పుడు దానికి అతన్ని ఐడెంటిఫై చేస్తారా, కొత్త పిలుస్తారా?
అతను ఉన్నాడు సార్, అతనితో will initiate sir. వాళ్ళు if he's willing to come, will invite him sir. లేదంటే క్లోజ్ చేసి will go for a fresh tender sir.
Yeah, you do it.
Yes.
చేద్దాం.
ఈవెన్ ప్రైవేట్ వాళ్ళు వస్తే వాళ్ళకే ఓనర్షిప్ ఇచ్చేసి మనం లీజ్ మోడల్ ఇచ్చేసేయండి.
అది కూడా స్టడీ చేస్తాం సార్, పీపీపీ.
పీపీపీ మోడల్ ఇచ్చేసేయండి. వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ మనం ఇచ్చేద్దాం.
అలాగే సార్.
ఎంత వస్తే అంత ఇద్దాం, అది ఇంకా ఈజీ.
అలాగే సార్.
వాడు మెయింటైన్ చేసుకో.
Both models will sir.
ఇప్పుడు ఇక్కడ ఏమి హోటల్స్ ఏం రాలేదా?
హోటల్స్ ఏం లేదు. నర్సరావుపేట నుంచి 10 kilometres sir.
కానీ ఉంటే ఉంటుంది, కానీ ఇక్కడ కూడా వస్తే బెటర్.
ఓన్లీ
ఇప్పుడు ఈ 3 స్టార్, 5 స్టార్ వీళ్ళందరినీ కూడా ఎకానమీ, ఆల్ this people మీరు అడగండి.
3 star and budget hotels something.
అవసరమైతే స్పెషల్ ఇన్సెంటివ్స్ ఇద్దాం.
కొండపైన కళ్యాణాలు జరగవు సార్, ఈ శాస్త్రం ప్రకారం.
కళ్యాణాలు అక్కర్లా, వచ్చిన టూరిజం.
మన కింద ఏర్పాటు చేయొచ్చు.
కిందనే.
పైన తక్కువ ఉంది కాబట్టి కింద మనం స్థలం ఇవ్వచ్చు.
టూరిజం కింద చేస్తారు. ఇక్కడ లిమిటేషన్
దీన్ని కూడా ఒకసారి వీళ్ళని కన్సల్టెంట్స్ని అపాయింట్ చేయమంటే బెటర్. సెకండ్ రోప్ పైకి.
అది కూడా చేద్దాం.
అది అవసరం సార్. అప్పుడు మూడు కనెక్ట్ అవుతుంది.
ఆల్రెడీ ఫారెస్ట్ పర్మిషన్ వస్తుంది సార్.
ఏది?
ఈ గుడి నుంచి ఆ గుడికి ఆల్రెడీ ఫారెస్ట్ పర్మిషన్ పెట్టారు సార్. అది
కన్సర్వేటర్
కన్సర్వేటర్.
పెట్టారా?
పెట్టారు, ఆల్రెడీ వస్తుంది సార్.
ఓకే.
1 week maximum.
ఇది హైట్ ఎంత ఉంది? కాదు, ఇప్పుడు ఈ రోప్ ఎక్కడికి, అక్కడికా ఇక్కడికా?
ఇక్కడ టెంపుల్ పైన సార్. ఇక్కడ నుంచి అక్కడ వరకు రైట్ ఆఫ్ వే దాని మీద మెట్లు అడిగారు. సో ఈ పాయింట్ నుంచి ఆ పాయింట్.
అదే రోప్ ఎక్కడికా అక్కడికా?
ఫస్ట్ రోప్ ఇక్కడ, ఫస్ట్ పేజ్ ఇక్కడ ఎండ్ అవుతుంది సార్. ఇక్కడ
ఫస్ట్ ఇక్కడికి ఎండ్ అయిపోతుంది.
ఇక్కడికి ఎండ్ అవుతుంది.
360 మీటర్స్.
రేపు వచ్చినా అటే వెళ్తారు.
ఫేజ్ 2లో చేసుకోవాలి.
అంతే సార్. ఇది ఎక్స్టెండ్ చేయడం అనేది go for feasibility study sir.
ఇక్కడ నుంచి అక్కడ పోవడమే మనకు.
ఎన్ని కిలోమీటర్లు వచ్చింది ఇది?
ఇది 3.6, 360 meters.
360 metres.
0.36 kilometers sir.
ఇది దానికంటే డబ్బులు ఉంటుంది.
అవును సార్.
కూడా ఇంక్లైన్.
స్టీప్ ఉంటుంది, ఇంక్లైన్గా ఉంటుంది.
కింద పుట్టిల్లో ఎకో టూరిజం ఒకటి ఉంది సార్.
ఎబిలిటీ గ్యాప్ ఫండ్ ఇస్తాం.
మంగళగిరి టైప్లో ఎకో టూరిజం ఒకటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్.
పుట్టిలో లేదు, ఇక్కడే కదా, పక్కన ఉంది కదా కదా.
కింద.
నేను అన్ని తిరిగానయ్యా మీకు నేను డెవలప్ చేశాను, చాలా తిరిగాము.
నగరవనం అదే సార్.
మీరు చాగంటి కోటేశ్వరరావు గారి చేత దీన్ని ఆంధ్ర బాసరలాగా చేశారు సార్.
అవును.
చాగంటి కోటేశ్వరరావు గారు వచ్చి విద్యాభ్యాసం, ఎందుకంటే అందరూ ఇక్కడికి విద్యాభ్యాసం కోసం వస్తా ఉన్నారు సార్. అప్పుడు మీరు తెలంగాణకి బాసర ఉన్నట్టు మన ఆంధ్రాకి కోటప్పకొండ చాగంటి కోటేశ్వరరావు గారు ఇక్కడికి వచ్చారు సార్. ఇక్కడికి వచ్చి అందరికి స్టూడెంట్స్ అందరికి విద్యాభ్యాసం స్టార్ట్ చేయించారు సార్.
అంటే ఇక్కడ బ్రహ్మ తపస్సు చేశారు. బ్రహ్మ తపస్సు.
Yeah.
These two will
శివలింగ ఆకారంలో ఉందని దాని చుట్టూ కూడా ప్రదక్షిణాలు ఇప్పుడు కూడా
అంటే ఇప్పుడు ఏంటంటే మన వాళ్ళు చెప్పేది అంటే చుట్టుపక్కల 10 కిలోమీటర్లు అది పార్క్ తయారు చేస్తే ఎట్లా వాళ్ళు తిరుగుతారు, సరిపోతుంది. It's okay. ఈ మంకీస్ని తగ్గించలేరా? ఎక్కువ ఉన్నాయి మంకీస్ అమ్మ, ఎక్కువ ఉన్నాయి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏం చేయగలుగుతారు? వర్కౌట్ చేయాలి. ఇక్కడ ఎక్కడ చూస్తే అవే ఉన్నాయి, మరీ ఎక్కువ ఉంటే కూడా ప్రాబ్లం ఉంటుంది వీటిలో. Okay.
Will
Okay Vijay.
Thank you sir.
Okay okay అమ్మా, thank you అమ్మా.
పాత కోట ఇది ఫోటో గ్యాలరీ సార్. రోజు వెళ్ళి పూజ చేసుకుంటా ఉంటాం.
అమ్మా, తిరగమ్మా. అమ్మా, మీరు తిరగండి, ఫోటో తిరగండి.